మన గౌరనీయులు డిప్యూటీ స్పీకర్ గారు రామచంద్ర నాయక్ గారు అన్న సీనియర్ నాయకులు బలరామ్ అన్న గారు అట్లానే పెద్దలు గౌరవనీయులు ఈటల రాజేంద్ర అన్న గారు మాజీ ఐఏఎస్ గారు జగన్నాథ్ నాయక్ గారు సీతారాం నాయక్ గారు మాజీ ఎంపీ గారు మా సోదరులు నిజామాబాద్ వాస్తవ్యులు మోహన్ నాయక్ గారు ఇంకా చాలా మంది మొత్తం సగం మంది మన సంబంలో ఉన్నారు అందరికి నమస్కారం మా రూప్ సింగ్ అన్న గారికి రామచంద్ర నాయక్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ అనేక మంది బంజారా సాధు సంతులు ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో మాకు తగిన స్థానం కల్పించాలి ఇక్కడ హాతీరామ్ మఠంలో అని చెప్పి కోరుతూ ఉన్నారు మీ పక్షాన మేమందరం కూడా తప్పకుండా నిలబడి ఉంటాము ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవడం అంత సులువు కాదు అటువంటి వెంకటేశ్వర స్వామితోని పాచికలు ఆడుకునే విధంగా ఒక స్నేహ స్నేహాన్ని బంధుత్వాన్ని పెంపొందించుకున్నటువంటి మహాభక్తుడు హాతిరామ్ గారు భగవంతుడికన్నా ఎప్పుడు భక్తుడే ఎక్కువ అని మనం చెప్పుకుంటాం మరి ఆ భక్తుడి యొక్క కోరిక ప్రకారం ఇక్కడ వెలిసినటువంటి ఈ మఠంలో మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సాధు సంతకు కూడా ఇక్కడ ఉండే అవకాశం అట్లానే తిరుపతి తిరుమలలో దర్శనానికి వచ్చేటటువంటి మన బంజారా బిడ్డలందరికీ కూడా మంచి వసతి సౌకర్యం కలిగేలా చూడాలని చెప్పి మనం ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాన్ని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాము అట్లానే కింద తిరుపతిలో ఉన్నటువంటి ఆతీరామ్ మఠంని డిస్మాంటిల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని పోయినసారి తెలిస్తే అందరం కూడా కలిసి రిక్వెస్ట్ చేసినాము అది అట్లనే ఆగింది దాన్ని డిస్మాంటిల్ చేయకుండా దాన్ని ఇంకా ఫర్దర్గా మన బంజారాలకు సంబంధించినటువంటి ఒక వేదికగా దాన్ని చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచించాలి మనందరికీ తెలిసిన విషయమే టీటీడీ అంటే చాలా ధనికమైనటువంటి డబ్బు ఉండేటటువంటి ఒక మంచి ట్రస్ట్ చాలా అద్భుతంగా మేనేజ్ చేసేటటువంటి ట్రస్ట్ ఈ ట్రస్ట్లో హాతిరామ్ యొక్క హాతిరామ్ బావాజీ గారి యొక్క ఈ మఠాన్ని అద్భుతంగా ఆధునీకరించి మంచిగా నిర్మి నిర్మించాలని కూడా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాము ఏదేమైనా హంసబ్ మాన్తే హే ఈ సాధు సంత్ హీ అమారే దేశ్కి సంపత్తి హబ్బ ఆప్ ఖుష్ హేతో హమ్లో ఖుష్ రంగే జబ్బ ఆప్ ఆశీర్వాద హోగా तो जनता भी अच्छा होगा इसके हिसाब से पूरा हमारे दोनों स्टेट्स तेलंगाना और आंध्र भी डेवलप होंगे ऐसे हम मानते हैं और आपके आस्था को जो गौरव मिलना चाहिए वो यहाँ ज़रूर मिलनी चाहिए उसके लिए हम सबको मिल अब दिस इज़ अबाउ पॉलिटिक्स इसमें पॉलिटिक्स का कोई मतलब नहीं है ये आस्था की बात है इसके लिए हम सब मिल ज़रूर यहाँ के गवर्नमेंट से कोशिश करके अपनी आस्था बनाए रखने का कोशिश करेंगे इसमें हमारा सहयोग होगा थैंक यू जय तेलंगाना जय आनंद विराजमान को साधु उनसे मार राम रामी है तो उपस्थित है जो बलराम नायक जी साहब रामचंद्र नायक जी साहब